శ్రీకృష్ణ నమ గోదా దేవ్యైందమ తిరుప్పావై అనేది ఒక అద్భుతమైన భగవత్ సాధనా మార్గం వ్రతరూపంలో మనం అనుష్ఠానం చేసుకుంటూ ముందుకు తీసుకు వెళ్తున్న ఒక దివ్య యాత్ర ఇది ఇందులో భగవాను కలిసిన తరువాత మనం పొందే ఆనందం వర్ణనాతీతం ఆనందాన్ని ఎంత గొప్పగా మనందరం కలిసి అనుభవించవచ్చో ఈ పాశురంలో తల్లి మనకు తెలియచేస్తుంది குடாரை வெல்லும் கோவிந்தா குடாரை வெல்லும் ஷீர் கோவிந்தா பாடி பதை கொண்டு யாம் பெருஷம் மானம் நாடு புகழும் பரிசினால் நன்னாக சுடகமே தொல்வழையே தொடே செவிப்பூவே படகமே என்ன பல்களனும் பல்கலனும் யமணிவோம் அடையொடுப்போம் அதன் பின்னே பால் சோரு மூட நெய் பெய்து முழங்கை కూడి ఇరు కుళిందు నేటి పాసురంలో మొట్టమొదటిగా గోవిందనామాన్ని తల్లి మనకు అందజేస్తూ ఉంది తిరుప్పావై ప్రారంభంలోనే మనం చెప్పుకున్నాం ఈ తిరుప్పావై అనే గ్రంథాన్ని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించుకునే వెంకటేశ్వర స్వామికి సమర్పితం చేసుకున్నది మన గోదమ్మ ఆమె అవతారం యొక్క ప్రధాన ఉద్దేశ్యమే భగవంతుని వైపు మానవులను ఈ కలియుగంలో తీసుకొని వెళ్ళటం మరి ఆ కలియుగ నాథుడెవరు వెంకటేశ్వర ప్రభు కనుక ఆయన దగ్గరికి మనల్ని తీసుకువెళ్లే ఈ ప్రయత్నంలో మొట్టమొదటిసారిగా ఆయనకు అత్యంత ప్రీతికరమైన గోవిందనామాన్ని చెప్తూ తల్లి అంటోంది స్వామి నువ్వు ఎలాంటి వాడివి అంటే కూడారై వెళ్ళుం అనంది ఎవరెవరైతే నిన్ను కలవటానికి ఇష్టపడరో అలాంటి వాళ్ళందరినీ కూడా నీతో కలుపుకోగలిగిన సామర్థ్యం కలిగిన వాడా అంది అదేమిటండి భగవంతుడిని ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు అందులో భగవంతుడికి శత్రువులైన వాళ్ళు ఆయన ఇష్టపడరు మన అందరికీ తెలిసిన విషయమే అలాంటి వాళ్ళని తన పరాక్రమం చేత వాళ్ళని ఓడించి తన వైపుకు తిప్పుకోగలిగిన సామర్థ్యం కలిగిన వాడు ఈ పరమాత్మ మరికొంతమంది ఎలాంటి వాళ్ళు అంటే ఆ పరమాత్మ మీద ఏ విధమైన అంటే అటు మంచి ఉండదు ఇటు చెడు ఉండదు నిమిత్తమాత్రంగా ఉంటారు వాళ్ళు పరమాత్మ మీద ప్రేమ లేకుండా ఉదాసీన భావంతో ఉండేవాళ్ళు అన్నమాట అలాంటి వాళ్ళకి జీవితంలో ఏదో ఎక్కడన్నా తప్పు ఒక కష్టమో ఇంకోటో కలిగింది అనుకోండి అప్పుడు గుర్తొస్తాడు దేవుడు అమ్మమ్మ దేవుడు ఉన్నాడే ఆయన్ని మనం వేడుకోవాలి అని అప్పుడు అనుకుంటారు అలాంటి వారికి ఆ విధమైన పరిస్థితులు కలిగితేనే భగవంతుడు గుర్తుకొస్తాడు కనుక అటువంటి పరిస్థితులు వాళ్ళకి అంటే ఆయన కావాలని సృష్టించడు కానీ వారి యొక్క కర్మ ఫలితాల ప్రకారము అటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు ఆయన వైపు తిప్పుకోగలిగిన సామర్థ్యం ఆయనకుంది ఇది రెండవ రకం మూడవది దేవుడి మీద అలిగేవాళ్ళు ప్రణయ కోపం అంటాం మనం ఇది ఏం స్వామి నేను నీకు ఇంత సేవ చేశాను అయినా నీకు పట్టదా అని అని చెప్పి అనుకునేవాళ్ళు అందులో ఒక పెద్ద ఉదాహరణ మనకు మన ప్రాంతంలో రామదాసు గారు ఏమయ్యా సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము అని చెప్పి మొదలెట్టి ఇష్టంతా చదివేసి ఆయన ఎవడబ్బ సొమ్మని రామచంద్ర నువ్వు కులుకుతూ తిరిగేదు రామచంద్ర అన్నాడు ఇదే రాముల వారి మీద కోపమా ఇంకొకటే కాదు తనని పట్టించుకోవట్లేదేమో అనేటువంటి ఒక అలక మళ్ళీ నెమ్మటే అంటాడు అబ్బా తిట్టి తినని ఆయాసపడవలదు రామచంద్ర ఈ దెబ్బల కోరవలేక అబ్బా తిట్టి తినయ్యా అన్నాడు ఆయన కాబట్టి భగవంతుడి మీద ఒక కోపంతో కోపం దేనికోసం వస్తుంది అంటే నిస్సహాయత వల్ల వస్తుంది అలాంటి స్థితిలో భగవంతుడిని నిందించి దూరంగా ఉండాలనుకునేవాళ్ళు ఇక మరొకళ్ళు ఉన్నారు భగవంతుడికి పరమ భక్తులైనటువంటి వాళ్ళుట అదేంటండి భక్తుడు భగవంతుడిని చేరాలని కోరుకోడా అంటే కోరుకోరు ఎందుకనో తెలుసా ఉరే మాలో ఇన్ని రకాల దోషాలున్నాయి ఇన్ని తప్పులు చేసేవాళ్ళం మనం మనలాంటి వాళ్ళం ఆ స్వామి దగ్గరికి వెడితే మనలో తప్పులు ఆయనకేమన్నా అంటుకుంటాయేమో పాపం ఎందుకు వచ్చింది మనం అసలు ఆయన దగ్గరికి పోకుండా దూరంగా ఉందాము అని ఈ విధంగా నైత్యానుసంధానం అంటాం దీన్ని నేను నీచుండి నాలాంటి వాడు ఆయన దగ్గరికి చేరటానికి సామర్థ్య అర్హత లేనివాడు నేను పోకూడదు అనే భావంతో దూరంగా ఉండేవాడు వాళ్ళని అను తన దగ్గరికి తీసుకుంటాట పరమాత్మ ఏమయ్యా నువ్వు నా దగ్గర లేకపోతే ఎలా చెప్పు నువ్వు నాకింత గొప్ప భక్తుడివే నీ లాంటివాడు కదా నాతో ఉండాలి అని అని చెప్పి అనునయించి తీసుకుంటాడు కష్టాలు పడే వాళ్ళ కష్టాలు దూరం చేసి దగ్గరికి తెచ్చుకుంటాడు ఉదాసీనంగా ఉండేటువంటి వారికి వారి కష్టాలు కలిగినటువంటి సమయంలో వారికి భగవంతుడు స్ఫురడకు వచ్చేటట్లుగా ఆయనే చేస్తాడు ఆయన మీద శత్రుత్వం కలిగిన వాళ్ళని దండించైనా సరే తన వైపుకు తిప్పుకుంటాడు ఇలా అన్ని విధాలుగా మనం అంటుంటామే సామం దానం భేదం దండోపాయాలని అని చెప్పి కూడని వాళ్ళని తన వైపు తిప్పుకోగలిగిన సామర్థ్యం కలిగినటువంటి ఓ పరమాత్మ ఉందన్నే పాడిపరకుండు నీ నామ సంకీర్తన చేసి నీ దగ్గర నుంచి ఆ పరా అనే వాయిద్యాన్ని తీసుకోవాలని మేము వచ్చామయ్యా నాడు పొగం పరిషినాల్ నన్నాగా మరి అలా వచ్చినప్పుడు మాకేం చేయాలి యాం పెరుసమ్మానం అన్నారు ముందు గొప్ప సన్మానం చెయ్యాలి అది కూడా ఎలాగా లోకమంతా గొప్పగా చెప్పుకునే విధంగా మాకు సన్మానం చెయ్యాలి అంటే ఏమే అర్థము భగవంతుడు తాను స్వయంగా సన్మానం చేస్తే గొప్ప కాదు తన ప్రియ పత్ని అయినటువంటి ఆ అమ్మవారి చేత సన్మానం చేయిస్తే అది గొప్ప విషయం శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం జరిగితే ఇంద్రుడు ఒక గొప్ప ముత్యాలహారం పంపించాడు ఆ ముత్యాలహారాన్ని సీతాదేవికిచ్చి శ్రీరామచంద్రుడు అన్నాడు ప్రదేహి శుభగే హారం యస్య భామిని అంటాడు ఓ సీత ఎవరైతే నీకు బాగా ఇష్టమో అలాంటి వాళ్ళని పిలిచి ముత్యాల హారం వాళ్ళకి ఇవ్వు అని అన్నాడు అప్పుడు సీతమ్మ ఏం చేసింది హనుమంతుల వారిని దగ్గరికి పిలిచి ఆయనకి ఈ హారాన్ని ఇచ్చింది సరే హనుమంతుల వారికి అట్లాంటి హారాల మీద ఇష్టం లేదనుకోండి అది వేరే విషయం కానీ ఇలా అందరూ కూర్చున్నప్పుడు ఒక ప్రత్యేకమైన సన్మానము సీతమ్మ చేతితో హనుమంతుల వారికి జరిగితే ఆ విషయం ఇప్పుడు మనం గొప్పగా చెప్పుకుంటున్నాం మరి అదే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు విభీషణుడికి సన్మానం చేశాడు సుగ్రీవుడికి చేశాడు అంగదుడికి చేశాడు జాంబవంతుడికి చేశాడు నలుడికి నీలుడికి ఎంతమందికి ఆయన సన్మానం చేశాడు అవన్నీ మనం చెప్పుకుంటున్నామా ఇప్పుడేమన్నా లేదు కదా ఒక్క సీతాదేవి చేత హనుమంతుల వారికి జరపబడిన సన్మానాన్నే మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం ఎందువల్ల అంటే తాను స్వయంగా చేయటం కాకుండా ఆ అమ్మ చేత చేయించారు కనుక కాబట్టి అలాంటి ఒక గొప్ప సన్మానం మాకు చేయించవయ్యా స్వామి అనని అన్నారు వీళ్ళు లోకమంతా కూడా పొగిడే విధంగా ఈ సన్మానం జరగాలి మనం లోపల ఏదో గమ్మును కూర్చొని ఉంటే ప్రయోజనం లేదు కదా బయట వాళ్ళకి తెలియాలి ఆ విషయం ఇక్కడ కృష్ణుడు అర్జునుడు శుభద్ర ద్రౌపది వీళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారట ఆయన కృష్ణుడి కృష్ణుడేమో అర్జునుడి ఒళ్ళో తలబెట్టుకొని కూర్చొని ఉంటే వీళ్ళందరూ కూడా సుభద్ర కానీ ఏమే వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు ఆయనకు ఒత్తుతున్నారు అట్లా అప్పుడే సంజయుడు వచ్చాడు ఆ దూత వచ్చి చెప్పాడు అయ్యా సంజయుడు వచ్చాడు అయ్యయ్యో సంజయుడు ఇప్పుడు కౌరవుల పక్షాన కదా వచ్చాడు కాబట్టి మనం సరిగ్గా కూర్చుందామయ్య సంజయుడు చూసి ఏమన్నా అనుకుంటాడేమో అన్నట్ట అర్జునుడు కృష్ణుడు అన్నాడు ఏం కాదు అలానే రానివ్వు అన్నాడు సంజయుడు వచ్చాడు ఈయన ఇట్లానే ఉన్నాడు మాట్లాడారు పంపించారు ఇప్పుడు సంజయుడు వెనక్కి పోయి ఏం చెప్పాడో తెలుసా ఏమయ్యా మీకు పిచ్చా ఇంకేమన్నానా పాండవులతో పెట్టుకుంటున్నారు ఆ పాండవుల పక్షాన ఎవరున్నారు సాక్షాత్ ధర్మస్వరూపి అయినటువంటి వాడు అర్జున శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు ఎతో కృష్ణస్తతో ధర్మ ఎతో ధర్మస్తతో జయ అని అన్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ విషయం బయటికి తెలియాలి అని అంటే ఇప్పుడు దీనివల్ల అందరికీ తెలిసింది కృష్ణుడు పాండవులకి ఇంత దగ్గరగా ఇంత ఆప్యాయంగా ఉంటాడనే విషయం తెలియాలి అది గొప్ప సన్మానము అంటేను సరే ఈ సన్మానానికి ఏమేం కావాలి అంటే సుడగమే హస్తాభరణాలు కావాలి ఇంకా తోడ్వలయ్యే భుజకీర్తులు కావాలి చేతులకు పెట్టుకుంటారు కదండి దండీలు అని చెప్పి అవి కావాలి తోడే కర్ణాభరణాలు కావాలి పూవే రెండు పెట్టుకుంటారు కర్ణపూలు అని అని చెప్పి రెండు పెట్టుకుంటారు అవి పల్కలను యామణివో ఇలా వివిధ రకములైన ఆభరణాలతో అలంకరించుకున్న మేము నేను చేరాలి అన్నారు ఏమండి ఇది ఇంత స్వార్థబుద్ధితో ఈ గోపికలందరూ కృష్ణుడి దగ్గరికి వచ్చారా పై నుంచి కింద దాకా ఎన్ని ఆభరణాలు మాకు కావాలి అని అంటున్నారా ఎంత అన్యాయం ఎంత అన్యాయం అంటారేమో వీటన్నింటి యొక్క సారాంశం మనకి తెలియచేస్తుంది ముందుగా స్వామి యొక్క చేతి గ్రహణం పా పాణిగ్రహణం జరగాలి ఆయన యొక్క ధైర్యం మాకు ఉండాలి ఆ కర్ణాభరణాలు ఉండాలి అంటే స్వామి నామ సంకీర్తనం చేసేటువంటి చెవులు కా మాకు కావాలి స్వామి పాదాలను మేము ఆశ్రయించేవాళ్ళుగా ఉండాలి ఈ విధమైనటువంటి ఆ తిరుమంత్రాన్ని మాకు ఉపదేశం చెయ్యండి అనే మాట ఇక్కడ చెప్పటం జరిగింది అడయుడు పో చక్కని వస్త్రాలను ధరించి అదని పాల్ షోర్ మూడ నెయ్యి పేదమురం కూడి ఇరుందు కుళిరుద్దు ఈ పాలు నెయ్యి బాగా మునిగేటట్లుగా ఆ అన్నంలో వేసి అంటే ఓ చక్కని పాయస పదార్థాన్ని తయారు చేసి దాన్ని ఇలాగా తాగుతూ ఉంటే చేతి నిండా నెయ్యి ఇట్లా కిందకి జారిపోతూ ఉండాలిట ఏమిటండి తిండిపోతనము అనుకుంటారేమో ఏం చెప్తున్నారు ఇక్కడ పరమాత్మ అంటే పరమాత్మే అన్నస్వరూపం అహమన్న మహమన్న మహమన్నాదోహమన్నాదహ అంటాడు భగవానుడు ఆ అన్నస్వరూపమైనటువంటి భగవానుడి ఆయన యొక్క గుణములే పాలు ఆ గుణ వైశిష్ట్యమే నెయ్యి ఇవి అన్నింటితో కలిపి పరమాత్మని మనం అనుభవించటాన్నే ఈ పాయసాన్నము అంట అది అనుభవించేటప్పుడు కూడా ఏ విధమైన కర్తృత్వం భోక్తృత్వం మనకి అంటకుండా అది ఇలా జారిపోతూ ఉండాలి ఆ భోక్తృత్వ భావన లేకుండా భగవంతుణ్ణి చేరి మేము స్మరించాలి అని వీరు ఆయన్ని ప్రార్థించారు కానీ ఏ విధమైన స్వార్థము దీని లోపల లేదు అనే విషయాన్ని ఇది చాలా ముఖ్యమైనటువంటి పాశురం కూడా అనేటువంటిది ఈ రోజున భగవంతుడికి పాయసాన్నాన్ని నివేదన చేస్తారు అమ్మవారు స్వామికి వేడుకున్నారని శ్రీరంగనాథుడితో వివాహం జరిగితే పాయసాన్నము నూట ఎనిమిది గంగాళాలు పాయసం నూట ఎనిమిది గంగాళాలు వెన్న నైవేద్యం పెడతారని ఆ విధంగా ఈ పాయసాన్నాన్ని ఈరోజు నివేదన చేయటం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఒక్కసారి గుర్తుంచుకొని పరమాత్మని పొందే ఒక వైభవాన్ని ఏ విధంగా అందరం అనుభవించగలమో ఇక్కడ గోదాదేవి తెలియచేసింది అని తెలుసుకుందాం ఆండాల్ తిరువడిగలే శరణం